జనగామ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద గానుగుపహాడ్, అదేవిధంగా చీటకోడూరు బ్రిడ్జీల నిర్మాణం కోసం యాసారపు కరుణాకరు అధ్యక్షతన 18వ రోజు ఈ యొక్క దీక్షా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా 18 రోజులు కలెక్టర్ ఆఫీస్ ముందు ఒక బ్రిడ్జి నిర్మాణం 9 నెలలని పూర్తి చేయాల్సినటువంటి బ్రిడ్జిని ఎందుకోసం పూర్తి చేయట్లేదు? ఆ 9 నెలల్లో చేయాల్సినటువంటి బ్రిడ్జి వర్షం వచ్చినప్పుడు అక్కడ నుండి వచ్చినటువంటి వర్షాన్ని పోయేటప్పుడు గానుగపాడు ఊళ్ళ నుండి మళ్లించారు. మళ్ళీ అదేవిధంగా బ్రిడ్జి మట్టితో వేయడం వల్ల అక్కడ ప్రమాదాలు కూడా జరిగి చాలామంది అందులో లారీలు, అదేవిధంగా కార్లు, బైకులు కూడా పడ్డటువంటి సందర్భం మన కళ్ళ ముందు చూసాం. అంటే మనుషుల ప్రాణాలు పోతున్నా కూడా ప్రభుత్వం చూస్తుంది తప్ప 9 నెలల్లో పూర్తి చేయాల్సినటువంటి బ్రిడ్జి అక్కడ పిల్లర్లు వేసింది తప్ప బ్రిడ్జి వేయడానికి ఎందుకోసం జాప్యం చేస్తుందని ఒకసారి ఆలోచించేటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చీటకోడూరు బ్రిడ్జి 8 కోట్ల రూపాయలు మరి అవుతుందని చెప్పి ఎస్టిమేషన్ వేసి కూడా ఎందుకోసం దాన్ని పనులు ప్రారంభించట్లేదని ఇప్పుడు పెద్ద ఎత్తున మనం అందరం కూడా ధర్నా చేస్తున్నాం, ఇక్కడ దీక్ష చేస్తున్నాం. ఈ దీక్ష కూడా మనం ఖచ్చితంగా కూడా ప్రభుత్వం స్పందించకపోతే అదేవిధంగా మనం అమర నిరాహార దీక్షకైనా, అదేవిధంగా కలెక్టర్ ఆఫీసు ముట్టడికైనా, అదేవిధంగా చలో సెక్రటరీ అనేటువంటి కార్యక్రమాన్ని కూడా గానుగపాడు, చీటకోడూరు పౌర సమాజం కూడా దీనికి మద్దతు ఇవ్వాల్సి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గానుగపాడు నుండి పోయేటువంటి బస్సులు నర్మెట బస్సు పోవాల్సిందే, తరిగొప్పుల బస్సు పోవాల్సిందే, కృష్ణ బస్సు పోవాల్సిందే, కరీంనగర్ పోవాల్సిందే. అంటే ఒక జాతీయ రహదారికి ఎంత రవాణా సౌకర్యం ఉంటుందో ఇక్కడ కూడా అంతే రవాణా సౌకర్యం ఉంది. అదే పెద్ద లారీలైనా, బస్సులైనా, ట్రాక్టర్లైనా అక్కడ ఆ మట్టి రోడ్డు మీద పడుతుంటే కింద పడే వంటి పరిస్థితి ఉంది. దానికి బాధ్యత వహించాల్సింది ఎవరు? ప్రభుత్వమే కదా. ప్రభుత్వం ఎందుకోసం స్పందించలేదో దీని మీద ఖచ్చితంగా కలెక్టర్ గారు చర్య తీసుకోవాలని కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ అధ్యక్షుడు జేరిపోతుల పరశురాంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై అంబేద్కర్.
జనగామ కలెక్టరేట్ ఎదురుగా రిలే నిరాహార దీక్షలో భాగంగా కూర్చోవడం జరిగింది. దీనికి ప్రత్యేక కారణం ఏందనగా చీటకోడూరు మరియు గానుగుపహాడ్ బ్రిడ్జీలు సాధన సమితి మన యాసారపు కరుణాకర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అటువైపుగా వెళ్తున్న చీటకోడూరు మరియు చౌడారం, మరిగడి, రామచంద్రగూడెం, లక్ష్మీతండ, మరిగడి ఎం ఇటు చుట్టువైపు ఉన్న మాదారం అటు నుండి వచ్చే గ్రామాల నుండి ఎంతో మంది రైతులు మరియు జనగామ మండలంలో ఉన్న మోడల్ స్కూల్ కూడా చౌడారంలో ఉండడం జరిగింది. అటువైపు వెళ్లే విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి చీటకోడూరు బ్రిడ్జి కానీ, మరియు అదే విధంగా తీసుకుంటే గానుగుపహాడ్ బ్రిడ్జి ప్రధాన రహదారి నర్మెట, తరిగొప్పుల, హుస్నాబాద్, కరీంనగర్ ప్రధాన రహదారి కూడా అది నిర్మాణం నట్టనడకలా సాగుతూ మధ్యంతరంలో ఆగిపోవడం జరిగింది. దీనిపై ప్రత్యేక చొరవ తీసుకొని ఈ పనులు వెంటనే ప్రారంభించి పూర్తి చేయాలని మేము గట్టిగా ఈ నిరాహార దీక్షలో భాగంగా యాసారపు కరుణాకర్కి మద్దతు తెలపడానికి రావడం జరిగింది ఈరోజు.
గానుగుపహాడ్ చీటకోడూర్ బ్రిడ్జి సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు 18 రోజు ఈరోజు దీక్షకు మద్దతుగా కరెన్సీపై అంబేద్కర్ కూడా సాధన సమితి జాతీయ అధ్యక్షులు పరశురామన్న గారు ఈరోజు మద్దతు ఇవ్వడం జరిగింది. అన్నగారికి మేము మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈరోజు చిటకోడు, చౌడారం, మరిగడి, గానుగుపహాడ్ గ్రామాలకు వెళ్ళి అందరూ పార్టిసిపేట్ చేసినాం. ఈ ప్రభుత్వం 18 రోజులైనా ఇంకా కలెక్టర్ గారు దీన్ని స్పందించలేరు. మేము ఈ ఉద్యమాన్ని అన్ని గ్రామాలకు నర్మేట, తరగపులు, హుస్నాబాద్ వరకు కూడా తీసుకెళ్తాం. అతను ఇటు సైడ్ కూడా ఈ అన్ని తండాలు గ్రామాలకు దీన్ని తీసుకెళ్తామని హెచ్చరిస్తూ, ఇప్పటిదాకా ఓన్లీ గానుగుపహాడ్, చౌడారం, చిటికోడు, మరిగడి వాళ్ళమే కూర్చున్నాం. ఇంకా దీన్ని ఇంకా ఉధృతం చేస్తామని అన్ని మండలాలలోనూ అందరినీ భాగస్వామ్యం చేసి ఈ ప్రభుత్వం ఈ దిగొచ్చి ఈ బ్రిడ్జ్ నిర్మాణం ప్రారంభించే వరకు మెడలు వంచి పని చేసేదాకా అప్పటిదాకా మేము ఈ దీక్షలు కొనసాగిస్తామని తెలియజేస్తాం.